నమస్తే అండి, Green Cook ఛానల్కి స్వాగతం. ఈ పప్పు chekkalu చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఒక రెండు గ్లాసుల పిండితోనే ఒక యాభై chekkalu వచ్చినాయండి. ఇవి బయట కొనే కంటే మనం ఈజీగా చేసుకోవచ్చండి. ప్రాసెస్ చూడండి, ఇవి చూసారు కదా ఎంత బాగున్నాయో. ఒక బేసిన్ తీసుకుని దానిలో ఒక రెండు గ్లాసులు అండి, పెద్ద గ్లాసుల బియ్య పిండి పోసుకోవాలి. ఇది పొడి బియ్య పిండి అండి, అంటే బయట కొనేది, లేదంటే మనం మామూలు బియ్యం పట్టించుకోవచ్చు, పొడి బియ్యమేను. చాలా ఈజీ కదండి, బియ్య పిండి మార్కెట్లో దొరుకుతుంది కదా. ఇట్లా రెండు గ్లాసులు కొలుచుకున్న తర్వాత కొన్ని పచ్చిమిర్చి, అల్లం ముక్కలు, మీకు ఘాటుగా కావాలంటే ఇంతకంటే ఎక్కువ వేసుకోవచ్చు. ఒకసారి గ్రైండ్ చేసి తర్వాత ఒక జీలకర్ర, కొంచెం కరివేపాకు వేసి ఒక్కసారి తిప్పండి అంతే. లేదా కరివేపాకు ముక్కలుగా వేసుకుని జీలకర్ర అలాగే వేసేసుకోవచ్చండి. ఇలా ఒకసారి తిప్పంగానే ఇలా వస్తుంది. తర్వాత దీనిలో తగినంత ఉప్పు వేసుకోవాలి. రెండు గ్లాసులకిను ఒక స్పూన్ దాకా పట్టిందండి ఉప్పు, అంటే చూసుకుని వేసుకోండి మీరు. మొత్తం ఇలా ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మీరు పిండి కొంచెం టేస్ట్ చూస్తే మీకు తెలుస్తుంది ఉప్పు ఎలా ఉందనేది. లేదంటే ఇది తడి తడిపిన తర్వాత అయినా చూసుకోవచ్చు. కారం కూడా ఒకేసారి వేసి కలుపుకోవచ్చండి. నేను వేరుగా వేసి కలుపుతున్నాను. కారం కొంచెమే వేసాను, ఎందుకంటే పచ్చిమిర్చి ఎక్కువ వేసానండి. చూసారు కదా, ఈ అల్లం, పచ్చిమిర్చి, జీలకర్ర, కరివేపాకు ముక్కలు ఉన్నాయి దీనిలో. ఇవన్నీ కూడా వేసి బాగా కలుపుకోవాలి. పిండి కలుపుకున్న తర్వాతే మనం నీళ్లు పోసుకోవాలి. రెండు గ్లాసుల బియ్య పిండికి సుమారు ఒక గ్లాసు నీళ్ళు తీసుకోవాలండి, చూసుకుంటూ పోసుకోవాలి. మిక్సీలో కొంచెం మనకి అల్లం పచ్చిమిర్చి మసాలా ఉంది కదా, అది కూడా నీళ్ళతో కలిపి పోసేస్తున్నాను. ఇది పిండి కొంచెం కొంచెం నీళ్లు పోసుకుంటూ కలుపుకోవాలి. దీనిలో ముఖ్యమైనదండి, ఒక నాలుగు గంటలు నానబెట్టిన శనగపప్పు వేసుకోవాలి. శనగపప్పు ఇష్టం లేకపోతే ఒక గంట నానబెట్టిన పెసరపప్పు అయినా వేసుకోవచ్చు. పప్పు చెక్కల టేస్ట్ ఇవేనండి, బాగుంటాయి. చూసారు కదా, పిండి ఇలా చపాతీ పిండిలా కొంచెం గట్టిగా కలుపుకోవాలి. ఇవి మనం పూరీలకి ఉండలు చేసుకుంటాం కదా, అలా చేసుకుని పెట్టుకోవాలండి. కొన్ని కొన్ని చేసి పెట్టుకున్న తర్వాత ఒక పూరీ మిషన్ తీసుకోనండి, లేదంటే మీరు చేత్తో అయినా కవర్ మీద నూనె రాసి నొక్కోవచ్చు. ఒక పీట మీద కవర్ వేసి దానికి నూనె రాసి ఇలా మనం చేత్తో దద్ది chekkalu చేయటం వచ్చు కదండి. లేదంటే పూరీ మిషన్ అలా పెట్టేసి ఇలా రెండు వైపులా కవర్ పెట్టానండి, పైన కింద కూడా నూనె రాసేసి ఇలా నొక్కేసేయాలి. చూసుకోవాలండి, మరీ పల్చగా వస్తున్నాయా మందంగా వస్తున్నాయా చూసుకోవాలి. మరీ పల్చగా వస్తే అప్పడాల్లా బాగుండవండి, మందంగా వస్తేనేమో కరకరలాడవు. అందుకే చూసుకుని ఇలా చేసుకోవాలండి. ఈ విధంగా చేసుకున్న తర్వాత మనము నూనె కాగిన తర్వాత ఒక్కొక్కటి ఇలా వేసుకోవాలి. చూసారు కదా, ఒక్క నిమిషం వేగిన తర్వాత మనము అన్నీ తిరగవేసుకోవాలండి, అంటే రెండు వైపులా కాలాలి. చూసారు కదా, మీరు కారం వేస్తే రంగు కొంచెం ఎరుపుగా వస్తాయండి. లేదు chekkalu తెల్లగా రావాలి అనుకుంటే మీరు పట్టి పచ్చిమిర్చి వేయాలండి, కారం అస్సలు వేయకూడదు. నేను కొంచెం మీడియంగా వేసాను, కారము వేసాను, పచ్చిమిర్చి వేసాను అనమాట. చూసారు కదా, ఇలా నూనె ఉంచేసేసి తీసి చల్లారి పెట్టుకోవాలి. ఈ విధంగా అన్ని chekkalu కూడా వేసుకోవాలండి.
మనకి బాండీ వెడల్పుగా ఉంటే ఎక్కువ chekkalu పడతాయండి. నేను తక్కువ నూనె, కాక నూనె తక్కువ అవ్వాలని చెప్పేసి కొంచెం చిన్నదానిలోని పెట్టి మూడు మూడు అలా వేస్తున్నాను. నూనె చాలా తక్కువ పీలుస్తుందండి. మనం ఎక్కువ పోయకుండా చక్కగా చేసుకోవచ్చు. చెక్కలకి ఎక్కువ లోతుగా నూనె పోయక్కర్లేదండి, పలుచగా ఉంటాయి కదా. చూసారు కదండి, ఇవి లెక్క పెట్టానండి, యాభై ఒక్క chekkalu వచ్చాయి. ఇదిగోండి, ఈ స్టీల్ డబ్బా అంతా నిండిపోయింది. చల్లారిన తర్వాతే మనము ఎయిర్ టైట్ డబ్బాలో పెట్టుకోవాలండి. పదిహేను రోజుల వరకు మంచి కరకరలాడుతూ బాగుంటాయి. ఇవ్వండి, ఇంకొక పది మిగిలినాయి. ఇవి ఇంకొక చిన్న బాక్స్లో పెడుతున్నాను. ఎంత రుచిగా ఉంటాయండి, తిన్న కొందికి తినాలనిపిస్తుంది. చూసారు కదా ఎంత కరకరలాడుతున్నాయి. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తారు కదా. Thanks for watching అండి.